నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ములక్కాడ టమాటా కర్రీ ఇలా చేశారంటే అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా త్వరగా అయిపోతుంది. సింపుల్గా చేసుకోవచ్చు ఈ కర్రీని. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్న ములక్కాడ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని మీడియం మంట మీద ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఈ విధంగా అయిన తర్వాత ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకే కొంచెం కరివేపాకు అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని మీడియం మంట మీద ఉల్లిపాయలు అనేది మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న ములక్కాడ ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూడు టమాటాలు మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఆ గుజ్జును కూడా ఇందులోకి వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు చిన్న మంట మీద మగ్గనివ్వాలి. ఈ విధంగా మనకి మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చిన్న మంట మీద ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని రెండు కప్పుల దాకా వాటర్ కూడా వేసుకొని మూత పెట్టుకొని మీడియం మంట మీద ఉడికించుకోవాలి. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి మీడియం మంట మీద. ఈ విధంగా మనకి దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కసూరి మేతిని ఈ విధంగా చేతులతో నలుపుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే ములక్కాడ టమాటా కర్రీ రెడీ. తప్పకుండా ట్రై చేస్తారు కదా. అయితే please like, share and subscribe. Thank you.